Travelling makeup kit
Okay, yeah, ఇది అంటే నేను షాప్ నేమ్ చెప్పట్లేదు. మనం బయట ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మాల్స్ అది చూసినప్పుడు ఇవి చాలా టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. బట్ ఇక్కడైతే మాత్రం ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే ప్లాస్టిక్ అంటే కాస్త ఎలాంటి క్వాలిటీ ఉంటుందో అని నాకు ఒక డౌట్ వచ్చింది. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదంతా కూడా నేను చెక్ చేసే చూపిస్తున్నాను. సో ప్రెస్ అవ్వట్లేదు చూసారా, అంత బాగుంది ప్లాస్టిక్. ఓన్లీ సెట్ అంతా వచ్చేసి 99 రూపీస్. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి 10 pieces Pocket tissues వచ్చేసి 10 పీసెస్ ఉన్నాయి, 99 రూపీస్.
10 piece tissue, pocket tissue.
వావ్. కాస్మెటిక్ ఏమైనా ఉన్నాయండి?
ఇంకా కాస్మెటిక్ ఇంకా చాలా ఉంటాయి మ్యామ్.
Ice roller, right. ఏదైనా కాస్ట్ 99 రూపీసేనండి. Wow, ice roller, right.
Right,
Okay, so ఇది మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇదంతా కూల్ అయిన తర్వాత జస్ట్ ఇట్లా అనుకుంటే జస్ట్ రోల్ చేయి, ఫేస్ లిఫ్టింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
జస్ట్ రోల్ చేయాలి ఫేస్కి బాడీకి ఎక్కడైనా
అండ్ ఇది ఎన్ని ఇయర్స్ వచ్చే అంటే పాసిబిలిటీస్ ఉంటాయండి?
యూస్ పైన ఉంటాయి మ్యామ్, దానికి యూస్ పైన చేయవచ్చు
ఓకే, యూజ్ మనం ఎంత జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే అంత ఎక్కువ ఇయర్స్ ఉంటుంది అంటారు.
అంత.
వావ్, చాలా బాగుంది. And
క్యాల్సీ only 99, only 99 rupees.
okay, calculator 99 rupees అండి, Only 99 rupees. Okay, hey ఓ, ఎప్పుడైనా ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు భయం వేసింది అనుకోండి, ఇది పక్కన పెట్టుకుంటే చాలు కదా.
Light ఉందా?
కరెంటు పోయినప్పుడు అట్లా ఆన్ చేసుకుంటే క్యాండిల్ పెట్టుకుని క్యాండిల్ వెలిగించుకునేంత వరకు మనం ధైర్యంగా ఉండొచ్చు.
దీనికి క్యాండిల్ పెట్ట బల్బ్
ఓన్లీ 99 రూపీస్. చాలా బాగుందండి.
బల్బ్. దీంట్లోని ఎట్లా ఉంటాయి, కీ చైన్ కూడా చేయవచ్చు. Key chain, opener, stand plus magnet.
99 rupees. And magnet, hey see, key chain, next
Key chain, opener, stand plus magnet.
magnet, super super అండి.
ఇంకొకటి ఈ బల్బ్ ఉందా, ఇది కూడా చార్జబుల్ బల్బ్ ఉంటాయి.
Okay, ఆహా,
1 2 3 step then close.
Okay,
కింద పడితే కూడా ఏమవ్వు,
ఆహా, ఇది హార్డ్. కింద పడినా ఏం కాదా? సో పడేయండి.
మళ్ళీ ఫిట్ చేయి, మళ్ళీ యూస్.
మళ్ళీ మరి ఆన్ చేయండి. డెమోలో మీరు క్లియర్గా చూసారు కదా, కింద పడినా ఏం కాదు, అంతా గ్లాస్ అనుకున్నాను నేను.
గ్లాస్ కాదండి,
ఏంటి మెటీరియల్ అండి? ఫైబరా?
ప్లాస్టిక్ ఫైబర్.
ప్లాస్టిక్ ఫైబర్.
దీంట్లోని ఇంకొకటి మోడల్ ఉంటాయి.
ఓకే, ఇందులో 2-3 మోడల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఓకే,
కింద పడితే అరే పగిలింది లాగా ఉంటాయి. దీంట్లోని ఏమవ్వు ఏమవ్వు.
ఏం పోదు. ఓకే,
ఇప్పుడు గిఫ్ట్ కోసం మగ్స్ ఇవ్వాలా, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ఉంటాయి.
ఎస్, బాగుందో.
With spoon,
With spoon only 99 rupees.
only 99 rupees,
With spoon ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు only one piece, one piece 99 rupees only.
only one piece.
చాలా అంటే చాలా బాగుంది. వావ్.
ఇంకొకటి ఇది
సో ఇది ఇంకొక సైజ్, బట్ ఇది కూడా 99 రూపీస్ విత్ స్పూన్ వచ్చింది.
సేమ్ 99. రిటర్న్ గిఫ్ట్ కోసం చాలా వెరైటీ ఉంటాయి మ్యామ్.
రైట్,
రిటర్న్ గిఫ్ట్ కోసం చాలా వెరైటీ ఉంటాయి.
ఓకే,
కంటిన్యూ కావాలంటే ఆర్డర్స్ కంటిన్యూ పెట్టవచ్చు.
ఆహా,
రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. wholesale అండ్ రిటైల్తో ముందు చెప్పేసిన
ఎస్ ఎస్. సో మనం Begum Bazar లో ఉన్న 99 వరల్డ్ లో ఉన్నాము. ఇక్కడ wholesale ఉంటుంది, రిటైల్ ఉంటుంది. అలానే ఎవరికైనా మనం గిఫ్టింగ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఓన్లీ 99 రూపీస్ వర్త్ చేసేవి చాలా ఉన్నాయి అన్నారు. సో అందులో ఇది ఒకటి మనం చూస్తున్నాము, కప్. సో బిగ్ సైజ్ వచ్చింది, విత్ స్పూన్ వచ్చింది, 99 రూపీస్ ఉంది.
99 రూపీస్.
సో ఇంకా గిఫ్టింగ్ మనం ఇంకా ఏమేమి ఇవ్వచ్చు?
ఇంకా చాలా ఉంటాయి మ్యామ్. ఇంకా ప్లాస్టిక్లోని ఐటమ్స్ ఉంటాయి చాలా.
ఇంకా ప్లాస్టిక్ లో కూడా ఉన్నాయి, మనం లోపలికి వెళ్ళేటప్పుడు అది కూడా కవర్ చేద్దాం. అండ్ ఇది ఒక మోడల్ చాలా బాగుండింది, ఓన్లీ 99 రూపీస్. అండ్ ఇదేంటండి?
ఇది కూడా ఒక లైట్ ఉందా మ్యామ్.
యా, ఇది వెరైటీగా ఉంది, చూద్దాం.
మెటల్ బాడీ ఉంటాయి. ఇది metal body plus chargeable
ఆహా,
charger with metal body ఉంటాయి.
okay. So like a torch.
ఎంత లాంగ్ చేయవచ్చు, షార్ట్ చేయవచ్చు,
ఆహాహా. సో అడ్జస్ట్ చేసుకుంటూ మనం షార్ట్ లో చేసుకోవచ్చు, అలానే లాంగ్ కూడా వేసుకోవచ్చు.
లాంగ్ కూడా చేయవచ్చు,
ఇది కూడా only 99 rupees and chargeable.
Chargeable.
Right.
దీంట్లోని కూడా ఇది ఒక స్టెప్ ఉంటాయి. ఇది
ఓహో, okay okay.
3 step plus metal body hang చేయవచ్చు.
Metal బాడీతో ఉంది అండ్ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుందండి.
ఇది కూడా 99.
ఇది కూడా ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. అండ్ మీకు ఒక్కటి కాదండి, మనకి ఇంట్లోకి ఏ థింగ్ కావాలనుకున్నా సరే అన్ని వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఒక పీస్ ఇస్తారు, 1000 పీసెస్ కూడా ఇస్తారు. Right?
Right ma'am.
So one piece అయినా మీరు తీసుకోవచ్చు, 1000 కూడా మీరు తీసుకోవచ్చు. Begum Bazar లో ఉన్న 99 వరల్డ్ షాప్ ఇది. నాకైతే అసలు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియడం లేదు, ఎందుకంటే ఏది పట్టుకున్నా మనకు అది నీడే, ఏది పట్టుకున్నా 99 రూపీసే. ఎస్, చూస్తున్నారు కదా, మీడియం సైజ్ లో అలానే మనకి కావాల్సిన చిన్న స్మాల్ సైజ్ లో కూడా మనకి కప్స్ అవైలబుల్ ఉన్నాయి. స్పూన్ కూడా ఉంది. చూసారా ఎన్ని ఉన్నాయో. అండ్ పిల్లలు ఆడుకోవడానికి మనం ఇక్కడ కొన్ని కార్స్ చూడొచ్చు. ఇది కూడా 99 రూపీసే ఇదా.
ఇది రోబోట్ కార్.
అండ్ ఇది కూడా 99 రూపీసే.
ఏదైనా టచ్ అయింది అంటే రోబోట్
ఓ చాలా బాగుంది. రైట్, వావ్. సో ఇట్లా ఉండింది. జస్ట్ ఇది కనుక ఇట్లా టచ్ అయ్యిందంటే ఇట్లా వస్తుంది.
సేమ్.
ఓకే, అది కూడా అంతేనా? వావ్, 99 రూపీస్. ఓకే, చాలా బాగుందండి. అండ్ పిల్లలకి మనకి రెయిన్ కోట్స్ ఉన్నాయి.
ఇప్పుడు చిన్న పిల్లలకి
Okay, 99 rupees only.
99 rupees.
Wow.
ఇవి స్టిచ్చింగ్ ఉండవు, స్టిచ్చింగ్ ఉంటే వాటర్ లీకేజ్ అయిపోయిన ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
ఇది హాట్ ప్రెస్ ఉంటాయి,
ఆహాహా. సో స్టిచ్చింగ్ ఉంటే వాటర్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి హాట్ ప్రెస్ ఉన్నాయి.
హాట్ ప్రెస్ ఉంటాయి, హాట్ ప్రెస్ ఉంటాయి. ఇది
మరి ఏం కాదా అండి?
ఏం కాదు.
ఏం కాదు. వావ్, చాలా బాగుంది. సో మనం ఫోక్స్ చూడొచ్చు, 6 ఉన్నాయి, 6 పీసెస్ ఉన్నాయి, 99 రూపీస్. స్పూన్స్ 99 రూపీస్.
ఇంకా రూమ్ ఫ్రెషనర్ ఉంటాయి. ఇది కార్లోని వాడవచ్చు, రూమ్లోని, బాత్రూంలోని, ఎక్కడైనా.
Yeah, okay, 99 rupees only.
99కి 6 pieces.
6 pieces వస్తున్నాయి.
ఇంకా డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి, మీడియం సైజ్ ఉంటాయి. ఇది 1 2 3 each ఉన్నాయి 30 pieces, total 90 pieces 99 rupees.
Okay okay okay.
దీంట్లో ఇది మీడియం సైజ్, ఇది large, only 99 rupees.
So large only 99 rupees.
దీంట్లో ఇంకా పెద్దవి కావాలంటే సింగిల్ పీస్ ఉంటే అది కూడా 99 రూపీస్.
సింగిల్ పీస్ కూడా 99 రూపీస్.
99 అంటే సైజ్ బట్టి రేట్స్ ఉంటాయి.
ఓకే. సో ఇది డస్ట్బిన్ కవర్స్ మనం చూడొచ్చు, 99 రూపీస్. అసలు ఇక్కడ మనకు కావాల్సినవి మనం ఎంతవరకు షాపింగ్ చేయగలమో చూద్దామండి. నేనైతే ఇది ఒకటి వేసాను, అండ్ ఇది ఒకటి వేసాను, అండ్ రెయిన్ కోట్ వేద్దాం, షాప్ చేద్దాం సరదాగా పదండి. అండ్ మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అండ్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇది కూడా 99 rupees.
Same 99.
Okay, and tissues explain చేశాను. ఓకే, అండ్ ఐస్ రోలర్ ఒకటి వేస్తున్నాను, 99 రూపీస్. ఓకే, అండ్ ఇవేంటండి?
మైక్రోఫైబర్ క్లాత్ కిచెన్లోని, కార్, ఎక్కడైనా యూస్ చేయొచ్చు.
ఓకే, కిచెన్లో ఏది సో ఎక్కడైనా మనం క్లీన్ చేసుకోవడానికి మనకి 3 పీసెస్ వస్తున్నాయి. ఒక్కొక్క దాంట్లోనే 3 ఉన్నాయి,
3 ప్యాక్స్ ఉంటాయి, ఒక దాంట్లోని 3,
3 ప్యాక్స్. ఓ 3 ప్యాక్ ఉంది అండ్ 3 పీసెస్ ఉన్నాయి, 99 రూపీస్.
ఒక దాంట్లోని 3.
సో పర్ఫ్యూమ్స్ చూసేసాము. అండ్ ఇదేంటండి?
ఇది రోటీ మేకర్, అంటే ఇట్లా ఉంటాయి మేము.
రోటీ మేకర్. హా, ఎస్.
అది
ఓకే,
రోటీ సైజ్ కూడా వేయచ్చు దీనికి, సైజ్తోని వేయాలి. ఇది ఆన్లైన్లోని ఎంత ఉంటాయి మాకు ఐడియా లేదు, మా దగ్గర అవుతాయి 99.
నాకు ఐడియా ఉంది, మీకు కూడా ఐడియా ఉంది. ఓకే, సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, అండ్ బ్లూ ఉంది. రెడ్ బాగుందా? ఓకే, నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ చూసాము. అండ్ ఇవి
ఇవి రోల్స్ మేడం, డ్రాస్లోని వేయాలా, కిచెన్లోని ఎక్కడైనా వేయాలా నీకు.
ఓకే, మనము కబోర్డ్లో వేసుకోవచ్చు, కిచెన్లో వేసుకోవచ్చు.
ఇది
ఇది కూడా 99 రూపీసే.
ఓన్లీ 99 రూపీస్.
నేను వేరే దగ్గర తీసుకున్నాను 800 రూపీస్. ఎక్కడ వాళ్ళకి తెలుసు, నాకు కూడా తెలుసు.
ఇంకొకటి దీంట్లోని ఇదే ఉంటాయి, dining table runner.
Okay,
Dining table సెంటర్లోని run అవుతాయి ఇది డెకరేషన్ కోసం.
ఆహాహా, ఓకే, ఇవి కూడా 99 రూపీసే.
ఇవి కూడా 99 రూపీస్.
సో సెంటర్లో వేసుకోవాలా, 99 రూపీస్. సో ఒక్కటేంటండి అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు మాటలు రావట్లేదు లిటరల్లీ అయితే. ఎందుకనంటే మనం వన్స్ ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత మనకి ఏది కావాలనుకున్నా 99 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే. సో నేనే షాపింగ్ స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాం మ్యామ్.
నార్మల్లీ బట్టలు వాష్ చేస్తే స్మెల్ అంటే ఏం చెప్తా దానికి స్మెల్ బాగా రావాలనికి ఏదైనా లిక్విడ్ వేస్తాం మనం.
రైట్.
ఇవి ఉంటాయి 2 pieces 99 rupees.
ఓహో, సో మనం ఫ్రాగ్రెన్స్ కోసం మనం బట్టలకి వాడతాం కదా, అలాంటివి ఇవి.
2 pieces 99.
2 pieces 99 rupees. Okay, ఒక్క సెక్షన్ చూసేసరికి 2 hours పట్టింది నాకు ఇంకా.
8 sections,
ఓకే, అలాంటివి 8 సెక్షన్స్ ఉన్నాయంట. మనం జనరల్గా మాల్స్కి వెళ్తే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఎలా టైం సరిపోదు అనుకుంటాము. సో ఈ షాప్ కూడా అట్లానే ఉండిందండి. చూడడానికి చాలా చిన్న షాప్ ఉంది, ఏమున్నాయి ఇందులో అనుకున్నాను, బట్ లోపలికి వచ్చాక తెలుస్తుంది 99 వరల్డ్ అంటే నిజంగానే ఇది ఒక పెద్ద ప్రపంచంలా ఉంది. సో చూద్దాం. ఫినాయిల్ 5 లీటర్స్ది 99 రూపీస్.
5 litres ఉంటాయి, ఓన్లీ 99 రూపీస్. ఏ కలర్ ఉంటాయి
మనం 1 లీటర్ బయట మనము ఎంత కొంటున్నాం?
నో ఐడియా, మా దగ్గర ఐడియా ఉంటాయి, ఓన్లీ 99 రూపీస్.
ఓకే, 5 లీటర్స్ది. సూపర్.
ఇంకా ఒకటి దీంట్లోని ఏం రాశి ఉంటాయి, ఇంకా రోజ్ అంటే రోజ్ స్మెల్,
ఓకే, సో ఏదైతే అక్కడ మనకి ఉందో సేమ్ స్మెల్ వస్తుంది.
సేమ్ స్మెల్ ఉంటాయి. 2 pieces hand wash,
Hand wash. Okay
liquid hand wash, 2 pieces 99 rupees.
okay right. ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు, వాచెస్ ఉన్నాయి, అలానే టిష్యూస్ ఉన్నాయి, కప్స్ ఉన్నాయి. సో ఒక్క పీస్ కావాలన్నా మీకు ఇస్తారు, 1000 పీసెస్ కావాలన్నా మీకు ఇస్తారు. అండ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా మనం చూడొచ్చు. కొన్ని ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, అటు వెళ్దాం రండి. మనం ఇంట్లో డిష్ వాష్ చేస్తున్నాం అనుకోండి, హ్యాండ్స్ అన్ని పాడైపోతాయేమో అనుకుంటాం కదా, సో వాటిని ప్రొటెక్ట్ చేయడానికి గ్లౌజెస్ సింగిల్ పీస్ అండి 99 rupees, 2 pieces 99 rupees.
2 piece, 2 hands,
So నీట్గా చేసేసుకోవచ్చు.
99 rupees.
వావ్, బ్లూ కలర్ కూడా ఉండింది, ఇది కూడా వేస్తున్నాను నేను చూడండి.
Purple ఉందా, బ్లూ ఉందా,
వావ్, సో ఇది కూడా 99 rupees.
with box packing,
ఎవరికైనా మనము గిఫ్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటివి ఇస్తే చాలా బాగుంటుంది.
return gift,
Only 99 rupees return gifts. నీట్గా ఇలా బాక్సింగ్ చేసి ఇస్తారు, చాలా బాగుంది. సో గ్లాస్ ఐటమ్ ఇది, చాలా జాగ్రత్తగా పెట్టాలి, handle with care. Kitchen holder అండి.
kitchen holder.
Okay, చాలా బాగుంది, 99 రూపీస్ ఓన్లీ.